దేవుని మందిరంలోకి వచ్చిన మనము దేవుని పని కలిగి ఉండాలి. దేవుడు మాట్లాడే మాటల్ని మనము వినాలి. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది. ప్రభు ఏమంటాడంటే, మీరు ఏమి వింటున్నారో వినండి. చాలా ప్రాముఖ్యం, వినడం అనేది చాలా ముఖ్యం. ఈరోజు దినాల్లో వినకపోవడం వల్ల సమస్యలు వస్తున్నాయి. భార్య భర్త మాట వినకపోవడం వల్ల సమస్యలు వస్తున్నాయి. భర్త భార్య మాట వినకపోవడం వల్ల సమస్యలు వస్తున్నాయి. పిల్లలు తల్లిదండ్రుల మాట వినకపోవడం వల్ల సమస్యలు వస్తున్నాయి. తల్లిదండ్రులు తల్లిదండ్రులు పిల్లల మాట వినకపోవడం వల్ల సమస్యలు వస్తున్నాయి. భార్య పలానా విషయం చెప్పినప్పుడు భర్త దాన్ని జాగ్రత్తగా వినాలి. విని అర్థం చేసుకుని దానికి మాట్లాడాలి. మాట ఈరోజు ఎట్లుందంటే, భార్య రెండు మాటలు చెప్పగానే భర్త అర్థం చేసుకోకుండా ఏడాపెడా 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 తిట్టేస్తారు. అంటే పూర్తిగా సబ్జెక్టు వినలేదు. అలాగే భార్య కూడా అంతే, భర్త చెప్పినటువంటి మాటలు పూర్తిగా వినకపోవడం వల్ల సమస్యలు వస్తాయి. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటలు జాగ్రత్తగా వినకపోవడం వల్ల కుటుంబంలో సమస్యలు వస్తాయి. అలాగే సంఘంలో కూడా దేవుని మాటలు వినకపోవడం వల్ల సంఘము శ్రమల పాలు కావాల్సి వస్తుంది. సంఘం అంటే ఎవరు? గోడలు కాదు, లేదా కార్లు కాదు, బైకులు కాదు. సంఘం అంటే ఎవరు? మనమే. సంఘము దేవుని వాక్యము వినాలి. దావీదేమంటాడు? నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగు. అందుకే ఎవడు దీపాన్ని వెలిగించి కొంచెం కింద మంచం కింద పెట్టడు. అది అందరికీ వెలిగివ్వాలని ఎక్కడ పెడతాడట? పైన టాప్లో పెడతాడు. ఈరోజు నిన్ను నన్ను ఎక్కడ పెట్టాలనుకుంటున్నాడు దేవుడు? టాప్లో. దేవుని వాక్యం మన హృదయములో ఉంటే మన అడుగులు జారవు. దేవుని వాక్యం మనలో మన హృదయములో ఉంటే శత్రువు మనను ముట్టుకోడు. దేవుని వాక్యం మన హృదయములో ఉంటే మనం తలగా ఉంటాం, తోకగా ఉండం. ఎవడైనా నీ దగ్గరకు వచ్చి సలహా అడగాల్సిందే, నువ్వు ఏనో అడగవు అంతే. ఎందుకు? నీవే దీపం కనుక. హల్లెలూయా. కొంతమందికి చెప్ సమాధానం చెప్పగలిగేటువంటిది నువ్వు మాత్రమే. ఎందుకు? నీ టాప్లో పెట్టేశాడు దేవుడు. కొంతమంది ఉంటారు, చాలా ఆస్తి పాస్తులు అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ చివరికి నీ దగ్గరికి వస్తారు. నువ్వు చెప్పే సమాధానం కొరకు నీ దగ్గరికి వస్తారు. ఎందుకో తెలుసా? నేను దేవుడు టాప్లో ఉంచాడు. అందుకే మీరు ఏమి వింటున్నారో మీరు జాగ్రత్తగా వినండి. ఈరోజు దినాల్లో నీకైనా నాకైనా సంఘానికి మనందరికీ ఒకటే బలం, అదేంటంటే దేవుని వాక్యం. వాక్యం ఎప్పుడూ నిన్ను కించపరచదు, వాక్యము నిన్ను అవమానపరచదు, వాక్యము నిన్ను తల కిందికి దించుకునేటట్టుగా చేయదు. ఈ నిరీక్షణ అంట మనల్ని ఏం చేయదట? సిగ్గుపరచదు.